అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Niharika చెప్పే కథలు. విజయలక్ష్మి గారు రచించిన Hima sundari నవల పార్ట్ సిక్స్ ఈరోజు మనం చెప్పుకోబోతున్నాము. మీరు కనుక ప్రీవియస్ పార్ట్స్ చూడనట్లయితే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి, అప్పుడు మీకు ఈ పార్ట్ ఇంకా బాగా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
దాంతో వీళ్ళిద్దరూ సిగ్గుపడి ఎవరి తల వాళ్ళు సరిగ్గా పెట్టుకుందే కాక ఆ పలానా నోరు మూసుకున్నారు. దాంతో వీళ్ళల్లో కొత్త విషయం అర్థమయ్యింది. తమ పక్కన ఉన్న జంట కూడా ఏదో మాట్లాడుకుంటున్నదని. పక్కవాళ్ళ మాట వినటం మహా పాపమని రామకృష్ణకి, సీతకి తెలుసు. అదేం పాపమోగాని పనిగట్టుకుని వినకపోయినా వాళ్ళ మాటలు వచ్చి వీళ్ళ చెవుల్లో దూరుతున్నాయి. తెరమీద దొంగల స్థావరంలో దొంగ పిల్లిలా ప్రవేశించిన తుపాకీరాముడు దొంగపిల్లిలా చడీ చప్పుడు కాకుండా నడుస్తున్నాడు. అందువల్ల వాయిద్యాల చప్పుడు లేదు. దానివల్ల వాళ్ళ మాటలు వినపడుతున్నాయి. పైగా వాళ్ళు పరిసరాలు మరిచి మాట్లాడుకుంటున్నారు. క్రితం వారమూ అంతే సినిమా మధ్యలో తీసుకువెళ్ళారు ఈ ఒక్కసారికి ప్రాధేయపూర్వకంగా అంటున్నది భార్య. పేరు చూడబోతే ఉత్తమ ఇల్లాలు, సీన్లు చూడబోతే అన్నీ సెక్సు దృశ్యాలే. అందువల్ల ఆ సినిమా మధ్యలోంచి లేచిరాక తప్పలేదు. జన్మనిచ్చిన దేవత సినిమాకని వస్తే అది ఎప్పుడో పోయిందని చెప్పారు. డెయిలీ పేపరులో మాత్రం సినిమా ఉన్నట్లు రాసి తగలెట్టారు. లేలే వెళ్దాం. ఈ సినిమాలో సెక్స్ లేదు కదండీ? సెక్స్ లేదా? వాడు ఆడపిల్లల మీద అందిన చోటల్లా దరువు వేస్తుంటే ఛీఛీ! ఇలాంటివి చూసే సగం మంది ఆడవాళ్ళకి వికృతమైన కోరికలు పుట్టేది. పద పద చాలా నీతి ఉన్న సినిమా అని ఆ గడ్డే కొడుకు చెప్తే వచ్చాను. నేను వెళ్తున్నాను అంటూ అతను లేచాడు. ఆమె లేచి నిండా పవిట కప్పుకుని తల వంచుకొని తల వంచుకొని అతని వెనకే బయటికి వెళ్ళిపోయింది. రామకృష్ణకి ఏమీ పట్టలేదు కాని సీతకి మాత్రం ఒళ్ళంతా కారం రాచుకున్నట్లు అనిపించింది. సినిమా పూర్తయిందాకా, ఇంటికి వచ్చి భోజనం పూర్తయిందాకా మౌనంగా ఉన్న సీత బెడ్ రూమ్ లోకి వచ్చిం తర్వాత ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా అడిగింది. మీకేమనిపించింది? ఏదో కాలక్షేపంగా చూశాము. అంతే. ఇలాంటి సినిమాల గురించి స్పెషల్ గా అనిపించటాలు ఉండవ్ అంటూ రామకృష్ణ సీత చేయి పుచ్చుకొని దగ్గరగా కూర్చోపెట్టుకున్నాడు.
సీత మంచంమీద జరిగి కూర్చుని నేను దిక్కుమాలిన తుపాకీ రాముడు గురించి అడిగానా? అంది. మరి దేని గురించి? ఏదేదో అనిపించటం. ఓహో! అమ్మాయిగారు అందాల గురించా? కాదు కాదు కాదు. అలా అరవకు సీతా! ఇరుగు పొరుగు వింటే నిన్ను నే కొడుతున్నారనుకుంటారు. అర్ధరాత్రి మద్దెల దొరువులా. సరేలే, అలా కోపంగా చూడకు. విషయం చెప్పు. విషయం ఏమిటో భర్తకి అర్ధం కాలేదని సీత గ్రహించింది. సినిమా హాల్లో ఆ మొగుడూ పెళ్ళాల మాటలు విన్నారు కదా! వాళ్ళ మాటలు విని మీకేమనిపించింది? ఓహో! వాళ్ళ సంగతా? ఆఁ వాళ్ళ సంగతే. లోకంలో సవాలక్ష రకాలు. వాళ్ళల్లో వీళ్ళొకళ్ళు. అంతేనా? నీరుగారిపోతూ అంది సీత. అంతే మరి నవ్వుతూ అన్నాడు రామకృష్ణ. నిజంగా ఏమీ అనిపించలేదా? అనుమానం తీర్చుకోవటానికి అడిగింది సీత. అందుట్లో అనిపించటానికి ఏముంది? సరే నీకేమనిపించిందిట? నరికి పోగులు పెట్టాలనిపించింది. ఎవరిని? నవ్వాపుకుంటూ అడిగాడు రామకృష్ణ. ఇద్దరినీ. అదేం పాపం? భార్యకి సినిమా చూడాలని వుండదా? ఆమెకి కోర్కెలు వుండకూడదా? భర్త అభిరుచులే భార్య అభిరుచులూ కావాలా? అతగాడు నుంచోమంటే నుంచుని, కూర్చోమంటే కూర్చుని ఇలాంటి మగవాళ్ళని భర్త అనరు. పతిదేవుడని అసలే అనరు.
ఇదండి పార్ట్ సిక్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my YouTube channel. Thanks for watching my video.